ముందు వీడియోలో ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. Round neck, collar neck, 3/4 hands. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ని నేనైతే లేయర్ల కింద విడదీసేసి కట్ చేస్తాను అనమాట. Metre cloth, metre cloth back front ఈజీగా ఉంటుందని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగా విడదీసుకొని లైన్గా ఓపెన్స్ ఆపోజిట్ పెట్టి క్లోజింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. నేనైతే రెండు టాపులు కూడా ఒకేసారి కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలాగా విడదీసి కట్ చేసుకుంటే బ్యాక్ ఫ్రంట్ కొత్త వాళ్ళకి కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన ఖర్చు హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకొని క్రాసులు లేకుండా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొడవు ఎంత అన్నది మార్కింగ్ వేసుకోవాలి. పొడవు మార్కింగ్ తోటి పైన ఖర్చుకి కిందన ఖర్చుకి కూడా ఉంచుకోవాలన్నమాట. కిందన ఫోల్డింగ్ అయితే పెడతాం కదా, ఆ ఫోల్డింగ్ కోసం ఒక 1.5 ఇంచి ఉంచుకొని పొడవు మార్కింగ్ అయితే వేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను ముందుగానే నేను, ఎందుకంటే మళ్ళీ కొలుచుకునేటప్పుడు ఖర్చు ఉంచలేదు, ఖర్చు కలుపుకొని కాకుండా ఈ ఖర్చు దగ్గర నుంచి మనం పొడవు మార్కింగ్ కానీ ఆర్మ్ డౌన్ మార్కింగ్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ వేసుకోవాలి. దానికోసం మనం షోల్డర్ ఎంత అన్నది చెక్ చేసుకోవాలి. 14 ఇంచెస్ వచ్చింది కదా, 14 ఇంచెస్ వచ్చింది నాకు. ఆ 14 ఇంచెస్లోని 7 ఇంచెస్ అయితే షోల్డర్కి మార్కింగ్ వేస్తున్నాను. షోల్డర్ ఎంత మార్కింగ్ వేసామన్నది చూసుకొని ఆర్మ్ డౌన్ కూడా అంతే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ 3 ఇంచెస్కి 4 ఇంచెస్ షోల్డర్కి వదిలేసి 3 ఇంచెస్ నెక్ విడ్త్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5, బ్యాక్ నెక్ వచ్చేసి 1 ఇంచీకి మార్క్ వేసుకోవాలన్నమాట. ఇలా మనం బ్యాక్ సైడ్ మార్కింగ్ కోసం ఇలా బాక్స్లా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్కి మార్కింగ్ వేసాం కదా, అది ఇలా ఎల్ షేప్లో లైన్ అయితే డ్రా చేసేసుకోండి. మార్కరు కొంచెం కనిపించట్లేదు, ఎల్లో కలర్ అయితే వేసాను. దీని మీద బ్లాక్ వైట్ వేసినా ఎల్లో వేసినా ఏది వేసినా కనిపించట్లేదు, అందుకే కొంచెం థిక్గా అయితే డ్రా చేస్తున్నాను. మనం ఎల్ షేప్లో గీసుకున్నాం కదా, అక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్క్ వేసుకొని ఇలా ఆర్మ్ డౌన్ అయితే ఆర్మ్ రౌండ్ అయితే మార్క్ చేసేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం కూడా పై క్లాత్ పైన మీకు కనిపించడానికి మార్కింగ్ అయితే వేస్తున్నాను. కట్ చేసేటప్పుడు ఇది బ్యాక్కి కింద ఉన్న క్లాత్ ఫ్రంట్ కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం చంక లూజ్ తెలుసు కదా, చంక లూజ్ని ఇలా టేప్ తిప్పుకుంటూ మార్కింగ్ అయితే వేసుకోండి, కరెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ లెంత్ ఎంత వేసుకోవాలి, సీట్ లెంత్ ఎంత వేసుకోవాలని తెలియదు కదా, ఈజీ వేలో చెప్తాను నేను. మనం ఆర్మ్ డౌన్ దగ్గర చంక లూజ్ కోసం మార్క్ వేసాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి 12 ఇంచెస్, మీడియం సైజ్ అయితే 12 ఇంచెస్, కొంచెం పెద్ద సైజ్ అయితే 13 ఇంచెస్కి అయితే పొడవు మార్కింగ్ వేసుకొని దాన్ని 12 ఇంచెస్ అయితే 4 ఇంచెస్ కోటి, 4 ఇంచెస్ 4 ఇంచెస్ అలా 3 స్టెప్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, కింద చంక మార్కింగ్ దగ్గర నుంచి 3 మార్కింగ్లు అయితే వేసుకున్నాం కదా, ఆ రెండిట్లకి మధ్యలో చెస్ట్ లూజ్ని బై 2 చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. సీట్ లూజ్ని కూడా అంతే బై 2 చేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, నడుము లూజ్ వచ్చేసి నాకు 14 వస్తే బై హాఫ్ చేసుకొని 7 ఇంచెస్కి అయితే మార్క్ వేసాను. సీట్ లూజ్ వచ్చేసి 32 వచ్చింది, 8 ఇంచెస్కి అయితే మార్క్ వేసాను. చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎక్కడైతే చంక లూజ్కి మార్కింగ్ వేసామో అక్కడ నుంచి మీడియం సైజ్ అయితే 12 ఇంచెస్, బిగ్ సైజ్ అయితే 13 ఇంచెస్కి మార్క్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఈ 3 డాట్స్ కలుపుకొని ఇలా కరువు అయితే షేప్ తీసేసుకోవాలి. షేప్ తీసుకున్న దగ్గర నుంచి 2 ఇంచెస్ ఖర్చు కోసం ఉంచుకొని ఇలా సమానం వచ్చేలాగా మార్కింగ్ వేసుకోండి. సీట్ దగ్గర వచ్చేసి 1 ఇంచి సరిపోతుంది. నడుము చెస్ట్ దగ్గర 2 ఇంచెస్ ఉంచుకున్నా సరే సీట్ మార్కింగ్ దగ్గర మాత్రం ఒక 1 ఇంచి ఉంచుకోండి. ఇప్పుడు సీట్ లూజ్ ఎంత అన్నది చెక్ చేసుకోవాలి. మనకి ఖర్చుతో కలిపి 9 ఇంచెస్ వచ్చింది కదా, 9 ఇంచెస్కు 2 ఇంచెస్ కలుపుకొని 11 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కూడా ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి నీట్గా. ఇక్కడ నుంచి మనం డ్రా చేసుకున్న లైన్కి 1 ఇంచి 1 ఇంచి ఇలా టేప్తో మార్కింగ్ వేసుకోండి. చివరి వరకు లైన్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను నేను. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో కటింగ్ అయితే. బ్లౌజ్ కటింగ్ కన్నా డ్రెస్ కటింగే ఈజీగా అనిపిస్తుంది ఈ విధంగా కట్ చేస్తే. కొత్త వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమైపోద్ది.
కట్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు సీట్ మార్కింగ్ దగ్గర కూడా ఇలా చిన్న టక్ పెట్టేసుకోండి. కుట్టు తీసుకెళ్ళి అక్కడ ఆపుకునేయడానికి అవుద్ది కుట్టుకునేటప్పుడు. చంక దగ్గర కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి, జాయింట్లు కలుపుకునేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఎలా తీస్తానో చూడండి. నేను 2 టాపులు కట్ చేస్తున్నాను కాబట్టి ఇలాగా ఇవి 2 టాపులు కదా, అందుకని అయితే 2 క్లాతులు బ్యాక్ అయితే కట్ చేస్తున్నాను. 1 ఇంచుకి మార్క్ వేసాం కదా, ఇలా చిన్న రౌండ్ షేప్ అయితే తీసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో లేయర్ ఉంది కదా, ఆ లేయర్ని కూడా ఇలా తీసుకొని 3 ఇంచెస్కి అయితే మార్క్ వేసాం కదా, మార్కింగ్ని ఇలా మార్కింగ్ వేసుకొని బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకొని ఇలా చిన్న రౌండ్ అయితే ఇచ్చేసి కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు నెక్ దగ్గర కాకుండా shoulder side dress half collar నెక్కలకి down కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా హాఫ్ ఇంచి మార్కింగ్ వేసుకొని డౌన్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం ఓపెన్స్ ఆపోజిట్ పెట్టి క్లోజింగ్ మన వైపు ఉండేలాగా 2 హ్యాండ్స్ కావాలి కాబట్టి 4 లేయర్లు అయితే ఫోల్డింగ్ చేసి చివర హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉండేటట్లు లైన్ డ్రా చేసి ఖర్చు కత్తిరించేయాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక పావు ఇంచి లైన్ డ్రా చేసుకొని అక్కడ నుంచి మనకి హ్యాండ్ పొడవు ఎంత కావాలన్నది చెక్ చేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. మార్కింగ్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ ఎంత కావాలనేది ఒక 3 ఇంచెస్ 3.5 అయితే సరిపోతుంది. లాంగ్ హ్యాండ్స్ కదా, సన్నగా ఉంది కాబట్టి నేనైతే 3.25 అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ వేసుకొని పైనుంచి ఒక 1 ఇంచి ఉంచుకొని ఈ 3 డాట్స్ని కలుపుకొని కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ తోటి డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్తో ఇలా కరువు అయితే తీసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకొని మనం చంక loose marking hand loose marking కలుపుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఖర్చు కోసం కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో డ్రెస్ కటింగ్. కొత్త వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమైపోతుంది, కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. వీడియో ఒకటికి 2 సార్లు చూడండి. డ్రెస్ కాలర్ నెక్ కటింగ్ ఎలా అన్నది చాలా ఈజీగా వచ్చేస్తుంది. కటింగ్ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలనుకుంటే ఒకసారి ఛానల్ చెక్ చేసుకోండి. Please subscribe my channel.